ప్రతి ఒక్క విషయాన్ని అయితే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ద దయచేసి ఓపికతో చూడండి. మన ఒకటి హిమాచల్ ప్రదేశ్, అలాగే ఒకటి కర్ణాటక, మూడవది తెలంగాణ. ఆ విషయాలలో ఏం జరుగుతుంది కాంగ్రెస్ ఉన్న చోట అనేది మనం తెలుసుకుందాము. అలాగే నిన్న జరిగిన ఈ బీసీ బిల్లు పైన ఒక ఫేక్ న్యూస్ ప్రచారం జరిగింది. స్వయాన కాంగ్రెస్ మంత్రి గారే లైవ్లోకి వచ్చి చెప్పడం అంటూ జరిగింది. ఆ విషయం కూడా మనం మాట్లాడుకుందాము. అలాగే కాంగ్రెస్ రేపు ఈ మన ఈ ఓట్లకు వెళ్ళే పరిస్థితి కూడా మనం మాట్లాడుకుందామండి. దయచేసి ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా వీడియో చూడండి. అంతకంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, కింద హైప్ కూడా పక్కనంటే అది అక్కడ కూడా మీరు టచ్ చేయండి. ఓకే, వీలైతే షేర్ చేయండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది ప్రస్తుతము అని చూసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడానికైతే కాంగ్రెస్ పార్టీ భయపడుతున్నట్టుగానైతే మనకు అనిపిస్తున్నది. ఖచ్చితంగా వీళ్ళు ఎన్నికలకు పోతే ఓడిపోతామనే విషయం అయితే వాళ్ళకు అర్థమైంది. అందుకే వాళ్ళు ఎన్నికలలోకి పోవడానికి భయపడుతున్నారనేది మనకు తేట తెల్లమవుతున్నది. నిన్న జరిగిన ముఖ్యమైన మనకు మొన్న జరి మన అసెంబ్లీలో శాసనసభ సభలో ప్రవేశపెట్టిన ప్రతిపాదించిన నాలుగు బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి గవర్నర్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళడం అంటూ జరిగింది. ఆ నాలుగు బిల్లుల్లో రెండు బిల్లులు మాత్రమే గవర్నర్ గారు విష్ణుదేవ్ వర్మ గారు ఆమోదించడం అంటూ జరిగింది. కానీ వీళ్ళు బయటికి చెప్పిన వార్త ఏంటంటే నాలుగు బిల్లులకు నాలుగు బిల్లులు గవర్నర్ గారు ఆమోదం తెలిపారు అని వీళ్ళైతే డైరెక్ట్ చెప్పడం అంటూ జరిగింది. మన కాంగ్రెస్ లీడర్ అయినటువంటి ఒక మంత్రి గారు అయితే బయటికి చెప్పడం అంటూ జరిగింది. ఆ విషయము అన్ని న్యూస్ ఛానల్లో స్ప్రెడ్ కావడం జరిగింది. ఫేక్ న్యూస్ ఫేక్ న్యూస్ ప్రచారము దాదాపు ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు జరగడం అంటూ జరిగింది. చివరాఖరికి అసలు విషయం అనేది బయటపడ్డది. అప్పటికప్పటికే మంత్రి గారు గప్చుప్గా ఉండడం అంటూ జరిగింది. ఆ వీడియోలు చూసి ఆ న్యూస్ చూసి నిజమే కావచ్చునని నేను కూడా న్యూస్ న్యూస్ ఇవ్వడం అంటూ